హాయ్ అండి. చాలామంది నైట్ క్రీమ్స్ యూజ్ చేస్తారు కదా, ఫేస్ డల్గా ఉందని చెప్పి, బ్లాక్గా ఉందని చెప్పి, అదేంటి ఫెయిర్నెస్ కోసం, మంచి కలర్ కోసం చాలామంది మాయిశ్చరైజింగ్ కోసం అయితే చాలామంది నైట్ క్రీమ్స్ పెట్టుకుంటారండి. నైట్ క్రీమ్స్ అస్సలు వాడకూడదు. అందులో కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని ఏమో హానికరమైన కెమికల్స్ ఉన్న క్రీమ్స్ అయితే ఉంటాయండి. చాలామంది స్కిన్ షైను, సన్ షైను ఇలాంటి క్రీమ్స్ వాడతారు.
అదే మీ ఊరికి రమ్మన్నా బాబు.
అది చాలా డేంజర్ అనమాట, చాలా అసలు మంచివే కావు.
అయిపోయింది మార్చానంట.
స్కిన్ షైన్ ఫస్ట్లో చాలా మంచిగానే ఉండేది. నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వాడాను.
అదైతే పోయలేదు అప్పుడు కుర్చీలో
అది వాడగా వాడగా కొంచెం బాగుంటుంది. అది వాడడం మానేసిన తర్వాత ఒక్కసారి ఫేస్ అంతా కూడా బ్లాక్గా వచ్చేస్తుంది అనమాట.
నేను మీకు అలవాటు చేసాం.
కొంతమందికి పడతాయి, కొంతమందికి పడవు. సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా వచ్చే ప్రమాదం ఉంటాయి.
బాగా పని వచ్చింది.
అసలు ఏం కాదండి, ఏ క్రీమ్స్ వద్దు, అసలు ఏమి వద్దు. న్యాచురల్ బ్యూటీగా మంచిగా స్కిన్ ఉండాలంటే, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలంటే కూడా నేను ఒక ఒక ఆయిల్ చెప్తాను.
ఓయ్
అది ఏమి కాదండి, మన ఇంట్లో ఉండే ఆయిలే. చూడండి, కోకోనట్ ఆయిల్, పారాషూట్ అనమాట. ఈ ఆయిల్ని నైట్ పూట ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వేసుకొని చేతిలో కొంచెం ఫేస్ మొత్తం ఇలా మసాజ్ చేసుకోవాలి.
ఎప్పుడు ఉండు
నైట్ అంతా కూడా ఈ పారాషూట్ ఆయిల్ని కొంచెం వేసుకొని ఒక అర స్పూను మొత్తం ఫేస్ అంతా కూడా మాయిశ్చరైజింగ్ అలా రుద్దుకోవాలి.
ఓయ్
స్క్రబ్ చేసుకొని చక్కగా రుద్దుకోవాలన్నమాట. రుద్దుకొని అలా ఉంచేయాలి, ఓవర్ నైట్ అంతా అలా ఉంచేయాలి.
మాట అర్థమవుతుందా?
మార్నింగు గోరువెచ్చని నీటితో కానీ లేదా నార్మల్ వాటర్తోనైనా సరే ఫేస్ వాష్ చేసుకోవాలన్నమాట.
ఎట్లా ఏ ఊర్లో?
సోప్ సోప్తో యూజ్ చేసుకోవాలి, సోప్తో వాష్ చేసుకోవాలన్నమాట. అయితే తర్వాత మీరే చూస్తారు, స్కిన్ అయితే ఎంత డల్గా ఉన్న స్కిన్ కూడా, ఎంత
ఎడ్లే ఊర్లో? ఎడ్లే ఊర్లోనే?
నిర్జీవంగా ఉన్న స్కిన్ కూడా మార్నింగ్కి ఏమవుతుందంటే చక్కగా ఈ ఆయిల్ అంతా కూడా స్కిన్ మీద ఉండి మాయిశ్చరైజింగ్ అయ్యి స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది అనమాట. మంచి షైనింగ్గా ఉంటుంది. నేనైతే ఎప్పుడైనా ఒకసారి డల్గా అనిపించినప్పుడు కోకోనట్ ఆయిలే నేను ఫేస్కి యూజ్ చేస్తానండి.
రేట్ అడిగావా?
అలాగే లిప్స్కి కూడా లిప్స్కి కూడా ఇవి కొబ్బరి నూనె అయితే నేను వాడతాను అనమాట.
ఫోన్ చేస్తే నాకు చేస్తావా?
చాలామంది కరికాళ్ళు మంటలు అలా ఉంటాయి కదా, వాళ్ళు కూడా నైట్ కొబ్బరి నూనె కాళ్ళకి మర్దన చేసుకొని అరికాళ్ళకి మాయిశ్చరైజర్ లాగా చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
అడిగి పొద్దున పొద్దున్న వచ్చానా? బాబాయ్ వాళ్ళ లేకపోతే చూడేది నాకు వస్తాను పొద్దున్న.
ఈ ఆయిల్ అయితే కాళ్ళకి, అరికాళ్ళకి మంటలకైతే చాలా మంచిది.
నేను వస్తాను.
అసలు మంచి రెమెడీ అన్నమాట, మంచి టిప్ అనమాట నేను చెప్పేది. నేను ఆల్రెడీ నాకు డెలివరీ టైంలో నాకు మత్తు ఇంజక్షన్ ఇచ్చారు.
బాబాయ్ సాయంత్రం ఇంటికి వచ్చా, ఇంటికి వచ్చా చేసి మాట అర్థమవుతుంది అసలు.
అప్పుడు ఎనస్థీసియా ఇచ్చినప్పుడు అప్పుడు నాకైతే కాళ్ళల్లో ఒక్క గన్ పేలినట్టు అయిపోయి కాళ్ళంతా కూడా చాలా మంట పుట్టి ఒక ఆల్మోస్ట్ ఒక గాయంలాగా అయిపోయింది అనమాట.
ఇప్పుడు
ఈ కొబ్బరి నూనె రాసాను, ఇంకేం రాయలేదనమాట. నైట్ రాసి మర్దన చేసి పడుకున్న, మార్నింగ్ కల్లా తగ్గిపోయింది. మంచిదన్నమాట. ఈ కోకోనట్ ఆయిల్ గురించి చాలామంది తెలీదు. మంచి ఇన్ఫర్మేషన్ చెప్పాను వీడియోలో, మీరు చేసి చూడండి. ఫేస్కి అప్లై చేసి మార్నింగ్ కడుక్కోండి, బాగా మర్దన చేయండి. అరికాళ్ళు మంటలు ఉన్న వాళ్ళు కూడా, దురదలు ఉన్న వాళ్ళు కూడా ఇది రాసుకోండి, మంచిగా ఉపయోగం పడుతుంది అనమాట. మరి టిప్ నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.